నమస్కారం అండి అందరికీ. ఈరోజు పదవ తరగతి పాఠ్యపుస్తకంలోని bhiksha పాఠ్యాంశాన్ని నేర్చుకుందాం. ఈ bhiksha పాఠ్యాంశంలో వేదవ్యాసుడు తన పదివేల మంది శిష్యులతో కాశీక్షేత్రంలో, పరమశివునికి ఎంతో ఇష్టమైనటువంటి కాశీక్షేత్రంలో జీవిస్తూ ఉంటాడు. అయితే ఈ వ్యాసుడు మరియు తన పదివేల మంది శిష్యులు ప్రతిదినము కూడా భిక్షాటన చేసి తీసుకొచ్చినటువంటి భిక్షలో సగము అతిథులకు అభ్యాగతులకు పెట్టి మిగిలిన సగాన్ని వాళ్ళందరూ భుజించేటటువంటి వారు. మరి అట్లాంటి జీవనాన్ని కొనసాగిస్తున్నటువంటి వ్యాసుణ్ణి, వ్యాస భగవానుణ్ణి ఆ పరమశివుడు పరీక్షించదలుస్తాడు. తనకు ఎంత సహనం ఉందో, ఎంత ఓర్పు ఉందో అని చెప్పి పరీక్షించాలనుకుంటాడు. ఆ పరీక్ష పెట్టడం వల్ల మరి ఈ వ్యాస భగవానుడు ఏ విధంగా కాశీక్షేత్రంలో bhiksha దొరకకపోతే తన ప్రవర్తన ఏ విధంగా ఉంది అనేటటువంటిది మనకు ఈ పాఠ్యాంశంలో చెప్పడం జరిగింది. ఇక ఆకలి సమయంలో bhiksha దొరకనప్పుడు మనం విచక్షణను కోల్పోకూడదు. విచక్షణ కోల్పోయి కోపానికి గురవుతే అది అనర్థదాయకము అని చెప్పి, కోపం ఎప్పుడు పనికిరాదని చెప్పి తెలియజెప్పడమే ఈ పాఠ్యాంశం యొక్క ముఖ్య ఉద్దేశము. మరి ముక్కంటి మాయ చేత ఆ రోజు bhiksha దొరకదు. తను రోజు జీవిస్తున్నటువంటి జీవనానికి విరుద్ధంగా ఉన్నట్టుండి ఒకరోజు bhiksha దొరకకపోయేసరికి మరి వ్యాసుని యొక్క ప్రతిస్పందన ఎట్లా ఉంటుంది అనే అంశంతో ఈ పాఠ్యాంశము ప్రారంభమవుతుంది. చూద్దాం మరి ఈ విధంగా వ్యాస భగవానుడు భిక్షాటన చేశాడు అనేటటువంటి అంశాన్ని. నెట్టుకొని కాయ బీరెండ పట్ట పగలు తాను శిష్యులను ఇల్లిల్లు దప్పకుండా కాశికా విప్రగృహవాటికలను నర్చును అఖిల విద్యాగురుండు భిక్షాటనంబు, అఖిల విద్యాగురుండు భిక్షాటనంబు. అఖిల విద్యాగురుండు, సమస్త విద్యలకు గురువైనటువంటి వాడు వేదవ్యాసుడు. తాను శిష్యులను, అంటే వేదవ్యాసుడు తన పదివేల మంది శిష్యులను పట్టపగలు పగటి సమయాన నెట్టుకొని కాయ అంటే అతిశయించి కాస్తున్నది.
బీరెండ, తీక్షణమైనటువంటి ఎండ, అంటే పగటి సమయం అయింది, ఎండ చాలా తీవ్రంగా కాస్తున్నది. ఆ ఎండ కాస్తున్న సమయంలో తన పదివేల మంది శిష్యులతో కాశికా విప్రగృహ వాటికలను నర్చున్, కాశీక్షేత్రంలో ఉన్నటువంటి విప్రగృహాలు, విప్రులు అంటే బ్రాహ్మణులు, విప్రగృహాలు అంటే బ్రాహ్మణ గృహాలు, బ్రాహ్మణుల యొక్క ఇండ్లు కలిగిన వాటికలన్, వాటికలంటే వీధులు, అంటే బ్రాహ్మణులు ఉండేటటువంటి వీధుల లోపల భిక్షాటనంబు ఉనర్చున్, భిక్షాటన చేస్తూ ఉన్నారట. అంటే తన యొక్క పదివేల మంది శిష్యులతో వేదవ్యాసుడు ఎండ తీవ్రత పెరుగుతున్నటువంటి సందర్భంలో తన పదివేల మంది శిష్యులతో భిక్షాటన చేస్తున్నాడు కాశీక్షేత్రంలో ఉన్నటువంటి బ్రాహ్మణుల యొక్క ఇండ్లు కలిగిన వీధుల్లోపల. ఇక అటువంటి సమయంలో మరి తనకు bhiksha వేసిండ్రా వేయలేదా అనేటటువంటిది నెక్స్ట్ పద్యంలో మనకు వివరించడం జరిగింది. అప్పుడు ఏమైందంటే, వండుచున్నారమను నొక్క వనజనేత్ర తిరిగి రమ్మను నొక్క లేదీగబోడి, వండుచున్నారమను నొక్క వనజనేత్ర తిరిగి రమ్మను నొక్క లేదీగబోడి, దేవకార్యంబు నేడను తెరువయోర్తు ద్వాకవాటంబు దెరువదు వనిత యొకతే. ఏ నిజంగా ముక్కంటి మాయ వల్ల ఆ రోజు శివుడు పరీక్ష చేయడం వల్ల బ్రాహ్మణ స్త్రీలైనటువంటి వాళ్ళు bhiksha పెట్టలేదట. ఒక బ్రాహ్మణ స్త్రీ వనజనేత్ర అంటే వనజము అంటే కలువ, తామరలు, తామరల వంటి కన్నులు కలిగినటువంటి ఒక బ్రాహ్మణ స్త్రీ వండుచున్నారము, ఇప్పుడే నేను వంట చేస్తున్నానయ్యా, bhiksha పెట్టడము కుదరదు అని చెప్పి చెప్పిందట. ఇక మరో లేదీగబోడి, లేదీగబోడి అంటే లేత తీగ వంటి శరీరము కలిగినటువంటి మరొక బ్రాహ్మణ స్త్రీ తిరిగి రావయ్యా అన్నదట. అంటే మా దగ్గర ఇంకా bhiksha వేయడానికి సంసిద్ధంగా లేము, మళ్ళీ రావయ్యా అని చెప్పి చెప్పింది. ఇక మరొక తెరువ, తెరువ అంటే కూడా స్త్రీయే, బ్రాహ్మణ స్త్రీ మరొక తెరువ దేవకార్యంబు నేడను. అయ్యా ఈరోజు మా ఇంట్లో దైవకార్యం కొనసాగుతుంది, నీకు bhiksha వేయడము కుదరదు అని చెప్పి చెప్పిందట. ఇక మరొక వనిత అయితే, వనిత అంటే కూడా స్త్రీయే, మరో బ్రాహ్మణ వనిత, మరొక బ్రాహ్మణ ఇల్లాలు ఏమన్నది, అసలు ద్వాకవాటంబు తెరువదు. కవాటం అంటే తలుపులు, ద్వాకవాటం అంటే రెండు తలుపులు. అసలు తమ ఇంటికి ఉన్నటువంటి తలుపులనే తెరవలేదట. అంటే వేదవ్యాసునికి తన శిష్యులకు ఇల్లిల్లు తప్పకుండా తిరుగుతున్నప్పటికీ అసలు bhiksha వేయడానికి ఎవ్వరూ ముందుకు రాలేదు. ప్రతిరోజు bhiksha పెట్టేటటువంటి బ్రాహ్మణ స్త్రీలు ఇవాళ ఎందుకు పెట్టలేదు అని సంశయంలో పడ్డాడు మన వ్యాసుడు. ప్రతిదినము మరి ఆ స్త్రీలు ఎట్లా పెట్టేవాళ్ళు bhiksha అంటే, ముంగిట గోమయంబున గోముఖము దీర్చి కడలు నాలుగుగా మృగ్గు కర్రవెట్టి అతిథి నచ్చో నిల్పి ఆర్ఘ్యపాద్యములిచ్చి పుష్పగంధంబులా పూజ చేసి ప్రక్షాళితంబైన పసిడి చట్టువమునన్ అన్నంబు మీద నెయ్యి అభిగరించి ఫల పాయసపూప బహుపదార్థములతో భక్తి విశ్వాస తాత్పర్య గరిమన్ పెట్టుదురు మాధుకర bhiksha భిక్షకులకున్ కంకణంబులతో సూడిగములు రాయన్ కమ్రకరముల బ్రాహ్మణాంగనలు కాశి నన్నపూర్ణ భవాని కట్టనుగుచలులు. కాశి నన్నపూర్ణ భవాని కట్టనుగుచలులు. ఇంత చక్కగా bhiksha పెట్టేటటువంటి వాళ్ళు మరి ఆ రోజు bhiksha వేయడానికి సంసిద్ధంగా వాళ్ళు లేరట. ముంగిట గోమయంబున గోముఖము తీర్చి, ప్రతి ఇంటి ముందు గోమయంబున అంటే ఆవు పేడతో గోముఖము తీర్చి చక్కగా అలికి అంటే కల్యాపి జల్లి కడలు నాలుగుగా మృగ్గు కర్రబెట్టి నాలుగు వైపులా అంటే నాలుగు అంచులు వచ్చేటట్టుగా క్రమంగా వచ్చేటట్టుగా ముగ్గు వేసి అతిథి నచ్చో నిలిపి వచ్చినటువంటి అతిథిని ఆ ముగ్గు మధ్యలో నిలబెట్టి ఆర్ఘ్యపాద్యములిచ్చు.
ఆర్ఘ్యము పాద్యములు ఇచ్చేవారట. ఆర్ఘ్యము అంటే చేతులు కడుక్కోవడానికి ఇచ్చినటువంటి జలాన్ని ఆర్ఘ్యము అంటారు. పాద్యము అంటే పాదాలు కడుక్కోవడానికి ఇచ్చేటటువంటి జలాన్ని పాద్యము అంటారు. అట్లా ఆర్ఘ్యపాద్యములు ఇచ్చి పుష్పగంధంబుల పూజ చేసి వచ్చినటువంటి అతిథికి ఎంత చక్కగా మర్యాద చేసేవాళ్ళు చూడండి. పుష్పంతో గంధముతో అలంకరణ చేసి స్వాగతించి ఇంట్లో కూర్చుండబెట్టి ప్రక్షాళితంబైన పసిడి చట్టువమునన్. ప్రక్షాళితము అంటే శుద్ధి చేయబడిన, కడగబడిన, చక్కగా నీటుగా చేసినటువంటి పసిడి చట్టువము. పసిడి అంటే బంగారం, చట్టువము అంటే గరిట. అంటే చక్కగా శుద్ధి చేయబడినటువంటి బంగారు గరిటతో అన్నంబు మీద నెయ్యి అభిగరించి, అన్నము పైన అన్నం వడ్డించి ఆ అన్నం పైన బంగారు గరిటతో నెయ్యిని వేసేటటువంటి వారట. ఇంకా ఫల పాయస అపూపలు, ఫలము అంటే పండ్లు, పాయసము పరమాన్నం, అపూపలు అంటే పిండి వంటకాలు. ఇట్లా పండ్లు, పాయసాలు, పిండి వంటకాలు అన్ని బహుపదార్థములతో చక్కగా వండినటువంటి అనేక పదార్థాలతో భక్తి విశ్వాస తాత్పర్య గరిమన్, భక్తి విశ్వాసాలు కనబడేటట్లుగా ఆ భక్తితో, ఆ ప్రేమతో, తాత్పర్య ఆ గరిమతో పెట్టుదురు. bhiksha పెట్టేటటువంటి వాళ్ళు మాధుకర bhiksha భిక్షకులకు, వచ్చినటువంటి భిక్షకులకు మాధుకర bhiksha పెట్టేటటువంటి వాళ్ళు. మాధుకర bhiksha అంటే మా మాధుకర bhiksha అంటే తేనెటీగలు మకరందాన్ని గ్రోళ్ళటానికి ఒక్కొక్క పుష్పం దగ్గరికి ఎట్లా వెళ్తాయో అట్లా వీళ్ళు కూడా ఇల్లిల్లు తిరిగి bhiksha అడిగేటటువంటి వాళ్ళను మాధుకర భిక్షకులు అంటారు. అట్లా వారికి వచ్చినటువంటి వారికి అక్కడ ఉన్నటువంటి ఆ స్త్రీలు, బ్రాహ్మణ స్త్రీలు కంకణంబులతో సూడిగములు రాయన్, తమ చేతికి కట్టుకున్నటువంటి కంకణాలతో, సూడిగములు అంటే గాజులు, ఆ గాజులు రాస్తుండగా చక్కగా కమ్రకరముల బ్రాహ్మణాంగనలు, ఆ కమ్రకరముల, కరములు అంటే చేతులు, ఆ పవిత్రమైనటువంటి ఆ చేతులతో బ్రాహ్మణ అంగనలు, అంగన అంటే స్త్రీ, బ్రాహ్మణ స్త్రీలు కాశీ అన్నపూర్ణ భవాని కట్టనుగు చెల్లులు, కాశీ క్షేత్రంలో అన్నపూర్ణ కాశీక్షేత్రంలో అన్నపూర్ణ అయినటువంటి భవానీ, భవానీ అంటే భవుడు భార్య పార్వతీదేవి, పార్వతీదేవికి కట్టనుగు చెలులు అంటే చెలులు అంటే స్నేహితురాలుగా వచ్చినటువంటి అతిథి అభ్యాగతులకందరికీ అన్నపూర్ణాదేవిలాగా ప్రతి ఒక్కరికి bhiksha పెట్టేటటువంటి వాళ్ళు మన బ్రాహ్మణ స్త్రీలు. మరి అట్లాంటి ఆ బ్రాహ్మణ స్త్రీలలో ఆ పరమ పురంధ్రుల యందు ఏ పుణ్యాంగనయు bhiksha ఇడదయ్యగట రేపాడి మేలుకొని ఏ నే పాపాత్ముని ముఖంబును ఈక్షించితినో. ఆ మరి అలాంటి పరమ పురంధ్రులయందు పవిత్రమైనటువంటి పురంధ్రుల్లో, పురంధ్రి అంటే నిండు ముత్తైదువలను పురంధ్రి అంటారు. అటువంటి ఆ ముత్తైదువలు ఆ పురంధ్రులలో ఏ పుణ్యాంగనయు, ఏ ఒక్క పుణ్యస్త్రీ కూడా bhiksha ఇడదయ్యే, bhiksha వేయడం లేదు. అయ్యో నేను రేపాడి ఉదయాన్నే లేచి మేలుకొని, నిద్ర నుండి మేలుకొని, ఏను అంటే నేను ఏ పాపాత్ముని ముఖంబును ఈక్షించితును, ఏ పాప ఏ పాపం చేసినటువంటి వాడి ముఖాన్ని చూశానో కదా ఈరోజు భిక్షనే దొరకడం లేదు అని చెప్పి చాలా బాధపడుతున్నాడు తన శిష్యులతో సహా వేదవ్యాసుడు. ఇక ఉపవసింతుముగాగ నేడు ఉడిగి మడిగి అస్తమించుచున్నవాడు అహిమభానుడు ఎల్లి పారనకైనా లేదెట్లు మనకు మాధుకర bhiksha బ్రాహ్మణ మందిరముల. ఆ ఆ. ఇక ఈరోజు ఉపవసింతుముగాక నేడు ఉడిగి మడిగి, ఉడిగి అంటే ఆపివేసి, ఇక భిక్షాటన చేసేటటువంటి ఆ కార్యాన్ని ఆపివేసి ఇక ఆ రోజు ఉడిగి మడిగి ఉంటాము అని చెప్పి నిశ్చయించుకున్నారు. ఎందుకంటే అస్తమించుచున్నవాడు అహిమబానుడు. అహిమబానుడు అంటే సూర్యుడు. హిమము అంటే చల్లనిది, హిమబానువులు అంటే చల్లటి కిరణాలు, అహిమబానువులు అంటే హిమమును చల్లదనానికి వ్యతిరేకం అన్నట్టు, అంటే వేడి, వేడి కిరణాలను ప్రసరింపజేయువాడు అహిమబానుడు. హిమబానుడు అంటే చల్లటి కిరణాలను ప్రసరింపజేయువాడు చంద్రుడు. అహిమబానుడు అంటే సూర్యుడు అస్తమించుచున్నాడు.
సూర్యాస్తమయం అయిపోయింది. సూర్యాస్తమయం సూర్యాస్తమయం అయిందంటే ఋషులు భోజనాన్ని స్వీకరించరు. అందుకు నేడు ఉడిగి మడిగి ఉంటాం. ఎల్లి పారణకైనా లేదెట్లు మనకు, రేపు పారణకై మనకు దొరుకుతుంది కదా. పారణ అంటే ఈరోజు ఉపవాసం ఉండి మరుసటి రోజు ఆహారాన్ని స్వీకరించేటటువంటి దాన్ని పారణ అంటాం. అట్లా రేపు ఈరోజు మనం ఉపవాసం ఉన్నాం కాబట్టి రేపు ఆ ఉపవాస దీక్షను తీర్చుకోవడానికి ఉన్నటువంటి పారణ మనకు రేపు లభించదా, లభిస్తుందిలే అని ఆ మాధుకర bhiksha బ్రాహ్మణ మందిరముల ఆ బ్రాహ్మణుల మందిరంలో రేపు లభిస్తుంది అని చెప్పి అనుకొని అని ఆ రాత్రి గడిపి మరునాడు మధ్యాహ్న కాలంబున శిష్యులను తాను వేరువేరు విప్రభవన వాటికలను భిక్షాటనం వనంపంబోయి తొలినాటి అట్లు ముక్కంటి మాయనే ముక్కంటి మాయన్ ఏ మచ్చకంటియు వంటకంబు పెట్టకున్న కటకటంబడి భిక్షాపాత్రంబు నట్టనడి వీధిన్ పగులవైచి కోపావేశంబునన్. మరుసటి రోజు కూడా ఆ ముక్కంటి మాయ చేత ఏ మచ్చకంటియు, మచ్చకంటి అంటే మత్స్యము అంటే చేప, చేప వంటి కన్నులు కలిగినటువంటి ఏ బ్రాహ్మణ స్త్రీ కూడా మరుసటి రోజు కూడా bhiksha వెయ్యకపోయేసరికి కటకటంబడి కోపముతో భిక్షాపాత్రం నట్టనడి వీధినన్ పగులవైచి తన చేతిలో ఉన్నటువంటి భిక్షపాత్రను నడివీధిలో కోపంతో పగలగొట్టి ఇట్లా అంటున్నాడు. ధనము లేకుండెదరు మూడు తరములందు మూడు తరముల జడుగాక మోక్షలక్ష్మి విద్యయును మూడు తరముల వెడల వలయున్ పంచజనులకు కాశికా పట్టణమున. శపించదలుచుకున్నాడు మన వేదవ్యాసుడు. కాశీక్షేత్రంలో పంచజనులకు కాశీ పట్టణమున పంచభూతాలచే నిర్మితమైనటువంటి ఈ జనాలు, ఈ మనుషులకు, ఈ కాశీక్షేత్రంలో నివసించేటటువంటి వారికి అందరికీ కూడా ధనము లేకుండెదరు మూడు తరములన్, మూడు తరాల వార వరకు వారికి ధనము లభించకుండా ఉండుగాక, ఇంకా చెడుగాక మోక్షలక్ష్మి, మోక్షము కూడా రాకుండా ఉండుగాక, విద్యయును కూడా అంటే సరస్వతీదేవి కటాక్షం కూడా వారిపైన ఉండకుండా ఉండుగాక అని చెప్పి ధనలక్ష్మి, మోక్షలక్ష్మి, విద్యాలక్ష్మి ఇట్లా అన్ని వీళ్ళ నుండి దూరంగా కాగాక అంటూ శపించడానికి పూనుకున్నటువంటి సందర్భంలో అని పారాశర్యుండు, పారాశర్యుండు అంటే పరాశరుని యొక్క కొడుకు వ్యాసుడు, అని పారాశర్యుండు క్షుత్పిపాసాపరవశుండై, క్షుత్పిపాసాపరవశుండు అంటే క్షుత్తు అంటే ఆకలి, ఆకలి తీర్చుకోవడానికి తీర్చుకో తీర్చుకోవడానికి పిపాస పరవశుండైనటువంటి పరవశుండై శపింపదలంచుచు నవసరంబున నొక్క విప్రభవనం వాకిటన్ పార్వతి ప్రాకృతావేశంబునన్. అట్లా శపించడానికి సిద్ధ సంసిద్ధంగా ఉన్నటువంటి వేదవ్యాసుని చూసి ఒక్క విప్రభవ భవనంబు అంటే ఒక బ్రాహ్మణ మందిరం నుండి పార్వతీదేవి ప్రాకృత వేషంలో అంటే సామాన్య స్త్రీ వేషంలో వచ్చి మరి వేదవ్యాసంతో ఏమని చెప్పిందో నెక్స్ట్ పార్ట్ టూలో మీకు అందరికీ వివరిస్తాను. ఇక్కడతో లెంత్ ఎక్కువైపోయింది. ధన్యవాదాలు.